Welcome to my channel Hello Madanapalle. ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 230 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹230 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 230 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹230 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 440 రూపాయల వరకు అయితే పలికాయి. ₹300 to ₹440 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఎన్ఆర్ఎస్ మండీలో 500 అయితే టాప్ రేట్ పడింది. ఇంకా అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు 500. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 130 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికాయి. ₹130 to ₹220 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 220 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹220 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 420 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹420 చింతామణి top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.